చెప్పిన హామీలను వరుస క్రమంలో అందజేస్తున్నాం. ప్రజాపాలన గ్రామసభలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. దుగ్గొండి ఘంటారావం. ఎన్నికల ముందు చెప్పిన హామీలన్నీ కూడా వరుస క్రమంలో న్యాయబద్ధమైన విధంగా లబ్ధిదారులకు అందజేస్తున్నామని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అన్నారు. మంగళవారం మండలంలోని చాపలబండ గ్రామంలో ఎంపీడీఓ డాక్టర్ లెక్కల అరుంధతి ఆధ్వర్యంలో మొదటి రోజు కొనసాగిన ప్రజాపాలన లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభకు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనగా రైతు కూలీలైన భూమి లేని నిరుపేదలకి ఎన్నికల ముందు అందిస్తామన్న ఆర్థిక సాయం మొదలగు ప్రభుత్వ పథకాలను అందించుకుంటూ ప్రభుత్వం ప్రజలకు అండగా నిలుస్తుందని ఆయన అన్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారి దరఖాస్తులను పరిశీలించి లబ్ధిదారులుగా ఎంపిక చేయడం జరిగిందని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పోలం ఉమారాణి, మండల special officer Sangeethalakshmi, tahsildar Ravichandra Reddy, Narsampet market chairman Palayi Srinivas, Narsampet A C P Kiran Kumar, Narsampet rural Duggondi C I Sairamana, E C Rajugoud, గ్రామ స్పెషల్ ఆఫీసర్లు, జీపీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
లిస్ట్ అంతా కూడా గ్రామ పంచాయతీ ఆఫీస్లో పే చేయడం జరుగుతుంది. అది చూసుకున్న తర్వాత ఒకవేళ మీరు మీ పేరు అక్కడ టేబుల్ వేసుకొని సెక్రటరీ ఆ టీం అక్కడ కూర్చోవడం, మళ్ళీ దరఖాస్తు ఇవ్వదలుచుకుంటే మళ్ళీ ఖచ్చితంగా అక్కడ మీకు లిస్ట్ అనేది గ్రామ పంచాయతీ ఆఫీస్లో పే చేయడం. అక్కడ కూర్చొని ఉన్నారు, వాళ్ళతో పాటు కూడా ఉన్నాయి. మీరు దరఖాస్తు చేసుకొని మీ సమాచారాన్ని వాళ్ళకి అందించవచ్చు అన్నట్టు. ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. లోకల్ లెవెల్ ఆఫీస్ కానివ్వండి, అక్కడికి వచ్చానా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ చేసుకోవచ్చు. తెలియలేదా ఈరోజు? ఇట్రా పాప, నీకేమైనా తెలుగు పద్యాలు వచ్చా? తెలుగు పద్యాలు చెప్పండి. చిన్నప్పుడు మనం చదువుకున్నాం కదా, మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. తెలుగు పద్యాలు కానీ ఇక్కడ మన గ్రామానికి.
పుత్రుడన్నా అన్నరా మాయన్న రైతన్నా, దేశానికి వెన్నుముక మునివన్నా, విశ్వానికంతరికి మాయన్న. రోనిదొచ్చిందంటే ప్రాణం వచ్చినాదే అన్నరా.
నా పేరు సంగీత లక్ష్మి, నేను మండల ప్రత్యేక అధికారిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే మనకి స్టేట్ లెవెల్ నుంచి ప్రజాపాలన గ్రామ సభలో మండల టీం ప్రజలకు చెప్పవలసిన విషయాలు ఒకసారి మీకు చదివి వినిపిస్తానండి. దయచేసి శ్రద్ధగా ఒక్కసారి వినండి. ప్రజాపాలన గ్రామ సభకు విచ్చేసిన ఈ గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరవ జనవరి నుండి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకి తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సమంలో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు, మొదటిది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ముందుగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి రూపాయలు పన్నెండు వేలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పని చేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయం అందించడం కొరకు ఏర్పాట్లు చేస్తున్నాము. పై కార్యక్రమాల్లో లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్పించడం జరుగుతుంది.
పాల్గొనడం, ఈ కార్యక్రమానికి పత్రికా మిత్రులు రావడం అందరికీ సందర్భంగా, ఈ శుభ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల ముందు చెప్పిన హామీలన్నీ కూడా వరుస క్రమంలో అన్ని అందజేస్తా ఉన్నాం. అందులో ఈరోజు ఇళ్ల నిర్మాణం, రైతు భరోసా, రైతు కూలీలకి అంటే భూమి లేని నిరుపేదలకి వారికి ఎన్నికల ముందు చెప్పిన ఆర్థిక సహకారం కొరకు ఆ యొక్క ఎంపిక కార్యక్రమం, మరి రేషన్ కార్డు ఇచ్చే ఆ యొక్క పథకాన్ని ఈరోజు మీ అందరికీ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న అందరినీ మీ గ్రామానికి వచ్చి గ్రామాల్లో అందరికీ నమస్కారం. రెండోది కాదయ్యా, రేషన్ కార్డు ఇప్పటి వరకు ఎన్ని ఉన్నాయి?
ఆర్డీఓ గారు ఇప్పుడు నుంచి ప్లీజ్ ప్లీజ్ తిరుపతి రాఘవా మాట్లాడదు. ఈ గ్రామంలో రేషన్ కార్డు యాజ్ అట్ కూడా ఎన్ని ఉన్నాయి? Number one. Number two విను, ఇప్పుడు కాదుగా కన్ఫ్యూజ్ కాకు. నెంబర్ టూ, ప్రజాపాలనలో దరఖాస్తు ఎన్ని వచ్చినాయి, అందులో ఆ ప్రజాపాలనలో వచ్చిన అన్ని కూడా ఇవే కాకుండా ఇవే కాకుండా ఇదే ఇవే కాకుండా ప్రజాపాలనలో ఎన్నైతే దరఖాస్తు వచ్చినాయో, నాకు రేషన్ కార్డు లేదు, నాకు నాన్న దాంట్లో ఉంది, అవన్నీ కూడా మీరు ఇందులో ఇన్కార్పొరేట్ చేసుకొని వాటి విచారణ జరిపి అర్హులైన లిస్టు మీరు తయారు చేసి పెట్టండి. అది గవర్నమెంట్కి పంపించి మంజూరు చేసి ఏర్పాటు చేద్దాం. అన్నీ ఒకటి దాంట్లో సపరేట్ సపరేట్ లేదు. మొత్తం టోటల్ కార్డులు ఇప్పటి వరకు ఎన్ని ఉన్నాయి? ఐదు వందల నాలుగు ఇప్పటి వరకు ఉన్నాయి. దరఖాస్తులు వచ్చినాయండి
ఫార్టీ ఫైవ్ వచ్చినాయి సార్.
ఆ నలభై ఐదు మంది దరఖాస్తు ఇచ్చినారు నామోదు చేయమని, కొత్త కార్డ్స్ ఇవ్వమని.
అవును సార్.
అన్ని అన్నీ కూడా వాటి మొత్తం పరిశీలించి ఎలిజిబుల్ లిస్టు తయారు చేసి ఇవ్వాలి. ఇది ఇక్కడ బైఫర్గేటు పై నుంచి వచ్చిన కింద నుంచి వచ్చిన వాళ్ళకి సంబంధం లేదు. మనం చేయాల్సిన ఎక్సర్సైజ్ టోటల్గా గ్రామంలో ఇన్ని రేషన్ షాపులు ఉన్నాయి, ఇంతమంది దరఖాస్తు చేసినారు, ఇంతమంది దరఖాస్తు చేసిన దాంట్లో ఇందులో సపరేట్ కొన్ని కొంతమంది పిల్లల్ని అందులో యాడ్ చేయాలి.
ఫార్టీ ఫైవ్ థర్టీ.
అవి బైఫర్గేట్ చేసి చేసే ఏర్పాటు చేయండి. Okay right. ఇవి అయిపోయాక నెక్స్ట్ అయ్యే చాలా రెండు లక్షలు అవి కూడా ఇస్తాం. తీస్తాను తీస్తాను ఎంతమంది ఉన్నారో తీస్తుంది. ఓకే.
ఒంటరి మహిళ సార్, ఒంటరి మహిళ సార్.
ఒంటరి మహిళ
అందరికీ
ఇది ఇది రెండోది, మూడోది దాంట్లో వికలాంగుంది, వితంతు ఉంది, ఓల్డ్ ఏజ్ అని నెక్స్ట్ ఫేజ్ ఇస్తాం ఇస్తాం.
నలభై సంవత్సరాలు అవుతాను సార్, మ్యారేజ్ ఏం లేదు సార్.
చెప్పిన చెప్పిన చేయిస్తా చేయిస్తా చేయిస్తా. ఎంఆర్ఓ గారు అప్పులు మాఫీ కాలే, రెండు లక్షల రూపాయలు
రెండు లక్షలు కూడా కాదు, అదే నూట ఐదు వేలే సార్. కాలే సార్ మాకు, కాలే సార్.
తీసుకుపోయి రామారావు దగ్గర ఈమె కార్డు తీసుకెళ్ళి సరి చేయించారు. వెంటనే ఆన్లైన్ అయిపోతుంది, కార్డు చేయించారు. ఇప్పటిదాకా చేయకపోతే
అన్నా నమస్తే.
గ్రామ పంచాయతీలో ఉన్న స్పెషల్ ఆఫీసర్తో చెప్పి ఇవాళ గ్రామ పంచాయతీకి వచ్చినాయా?